హలో అందరికీ నమస్తే. హలో ముదిరాజ్ చలో హైదరాబాద్ మీ ఆత్మ పోరాట సభ. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు కూడా చాలా వరకు వ్యవసాయంలో మీ పల్లెల్లో మీ పట్టణాల్లో ఉన్నారు తప్ప మీకు రాజకీయంగా ముందుకు పోతలే. మీరు అత్యధికంగా జనాభా ఉండి కూడా రాజకీయంగా వెనుకబడిపోయారు. దానికి కారణం ఏంటంటే మన ప్రజాక్షేత్రంలో మనం ఎప్పుడు పోరు పోరులో మనం నిలబడలేదు. మనకెందుకు రాజకీయం, మనకెందుకు, మన వ్యవసాయం చేసుకుంటే బాగుంటది, మన పని మన కూలి పని చేస్తే బాగుంటుంది అని చెప్పి ఉద్దేశంతో మీరు ఎప్పుడు ముందుకోలేరు. కాబట్టి రాజకీయంగా మీరు వెనుకబడిపోయారు. రాజ్యాధికారమే మీ లక్ష్యంగా మీ బిడ్డ, మీ నీలం మధు ముదిరాజు బిడ్డ మీకోసం, మీ కుల వ్యవస్థ కోసం మన బీసీ బిడ్డలు మనం రాజకీయంగా ముందుకోవాలి. మా ముదిరాజు బిడ్డలు కూడా మనం ఎందుకు రాజకీయంగా ముందుకోవద్దని చెప్పేసి మీకోసం కష్టపడుతున్న ముదిరాజు బిడ్డ. కాబట్టి మీరందరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముదిరాజులు అందరూ ఈ ఆత్మగౌరవ పోరాటానికి రావాలి. అక్కడ చెప్పినటువంటి సలహాలు సూచనలు మీరు వినాలి. భవిష్యత్తులో రాజకీయంగా మీ మీరు కూడా ప్రతి ఒక్కరు నిలబడాలి. ఎందుకంటే రాజకీయం ఎవడి యొక్క సొత్తు కాదు, రాజకీయం అనేది ప్రతి ఒక్కడికి ఉంది కాబట్టి. ఎందుకంటే ఎప్పుడైతే రాజకీయంగా రాజ్యాధికారంగా దిశగా బడుగు బలహీన వర్గాలు ఎప్పుడైతే ముందుకు పోతారో అప్పుడు వ్యవస్థ బాగుంటది. వ్యవస్థ బాగుంటే మన సమాజం సమాజం బాగుంటది. దాని తర్వాత మొత్తానికైతే మీరు మీ పిల్లలకు మీ భవిష్యత్తులో ఒక మంచి దిశ నిర్దేశం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజు బిడ్డలు ఎక్కడున్నా కానీ రేపు జరగబోయే నీలం మధు ముదిరాజు జరపబోతున్నటువంటి ఏదైతే కండ్లకోయ దగ్గర అయితే సభ ఉందో, హలో ముదిరాజ్ హలో ముదిరాజ్ పన్నెండున చలో హైదరాబాద్ అని చెప్పేసి ముదిరాజ్ ఆత్మగౌరవ పోరాట జెండా ఎగరవేతాం, బీసీఏను సాధించుకుందామని చెప్పేసి మీ హక్కుల కోసం ఈ ముదిరాజు నీలం మధన్న గారు బాగా కష్టపడుతున్నారు. కాబట్టి అన్నకు మీరు అండగా ఉండాలి, సపోర్ట్ చేయాలి. మిమ్మల్ని ఒక మంచి మార్గంలో నడిపించి భవిష్యత్తులో మీకు మంచి ఆ మంచి ఒక పీట, పెద్ద పీట వేయాలని చెప్పి లక్ష్యంతో మిమ్మల్ని ఇక్కడ ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ముదిరాజు బిడ్డలు ప్రతి ఒక్కరు హాజరై అక్కడ అటువంటి అమూల్యమైనటువంటి సూచనలు సలహాలు మీరు తీసుకొని మీ దగ్గర ఉన్నటువంటి సూచనలు సలహాలు ఇక్కడ ఇక్కడ వస్తున్నటువంటి వందల మందికి అందివ్వాలని చెప్పేసి మేము మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం. ఇప్పటికైనా ఆలోచించండి, మనం రాజ్యాధికారం దిశగా మనం రాజకీయంగా ముందుకు పోయినప్పుడే మన కుల వ్యవస్థ బాగుపడుతుంది, మనము మన పిల్లలు బాగుపడతారు. మనకు కావాల్సింది ఇంటికాడ వ్యవసాయం పనో లేకుంటే కూలి పనో కాదు, మనకి ఇంకా చేయాల్సింది చాలా ఉంది. ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు ఇంత అత్యధికంగా జనాభా ఉండి కూడా మనం వెనుకబడిపోయినాం. ఎందుకంటే మనకు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, చెప్పేవాళ్ళు ఎవరు లేరు, చేద్దామంటే సలహాలు ఇచ్చేవారు కూడా ఎవరు లేరు. మనలోనే మన శత్రువులు ఎక్కువ. మన దాంట్లో ఎట్లుంటదంటే ఎక్కువ జనాభా ఉన్నప్పుడు పక్కోడు బాగుపడితే మనం ఓర్వం, మనం బాగుపడితే పక్కోడు, ఇలాంటి ఓర్వలేని తన మనకెందుకు? మనం అంతా ఏకమై మనం ఎంత ఏకమై మన శత్రువులు ఎవరో తెలుసుకొని వాళ్ళపైన యుద్ధాన్ని ప్రకటించాలి తప్ప మనం మనం కొట్లాడుకున్న సమస్యకు పరిష్కారం కాదు. కాబట్టి ఈ నీలం మధన్న గారు మన కోసం ఆలోచించి మన ముదిరాజు బిడ్డలు కూడా రాజకీయంగా ముందుకోవాలి. ఇంత జనాభా ఉన్నా మనకు ఒక ఎమ్మెల్యే లేడు, ఒక మంత్రి లేడు, ఒక ఎమ్మెల్సీ లేడు. మనకున్న ఇచ్చినటువంటి సంఖ్య చాలా తక్కువ. కాబట్టి మనం భవిష్యత్తు బలమైన శక్తిగా ఎదిగి మనం ప్రభుత్వానికి మనం ఒక ఆలోచింపజేయాలి. మనం ఇంతమంది సంఖ్య ఉంది కాబట్టి వీళ్ళకి ఏదన్నా ఒకటి చేయాలని చెప్పేసి ఆలోచింపజేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఒక సభను ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా నుంచి ప్రతి ఒక్కరు తరలి వచ్చి ఇక్కడ ఈ ఏదైతే జరుగుతుందో సభ, వాళ్ళు ఏం చెప్తారో ఆ వాటిని విని మీ గ్రామాల్లో, మీ మండల స్థాయిలో మొత్తానికైతే ప్రతి ఒక్క ముదిరాజు బిడ్డకు అర్థమయ్యేలా చెప్పాలని మేము అందరం కోరుకుంటున్నాం.